ఫెస్టివల్స్కైనా పార్టీలకైనా, ఆ మాటకొస్తే ఏ వేడుకలకైనా ఈ రోజుల్లో చాక్లెట్స్ ఉండాల్సిందే. అంతలా అవి మన లైఫ్ని స్వీట్ ట్రీట్ చేస్తున్నాయి. మనందరికీ ఇష్టమైనది ఏంటంటే టక్కున చెప్పవచ్చు Chocolate అని. పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తింటుంటారు. ఆ చాక్లెట్లలో ఎన్నో రకాలు, ఎన్నో టేస్ట్లు. ప్రపంచంలోనే the best taste ఇచ్చే చాక్లెట్స్ డార్క్ చాక్లెట్స్. కోకో పండ్ల గుజ్జు, పాలు, చక్కెర, వెన్న, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వంటి పదార్థాలతో వీటిని తయారు చేస్తారు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే డార్క్ చాక్లెట్లను రోజుకి ఒకటైనా తినాలంటుంటారు డాక్టర్లు. తద్వారా టెన్షన్ తగ్గుతుంది, మూడ్ కూల్ అవుతుంది. ఏటా ఎనిమిది లక్షల కోట్ల రూపాయల చాక్లెట్లు అమ్ముడవుతున్నాయి. చిన్న పెద్ద మనందరం కలిసి బార్లు కొంటూ ఈ ఇండస్ట్రీని పెంచి పోషిస్తున్నాం. అయితే కొంతమంది అదే పనిగా చాక్లెట్లను తింటుంటారు. అలా చేయడం మాత్రం హెల్త్కి ప్రమాదమే. ఎందుకంటే డార్క్ చాక్లెట్లలో కెఫిన్తో పాటు స్వీట్ ఫ్లేవర్ కూడా ఎక్కువగానే ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ప్రపంచంలో అత్యంత ఖరీదైన డార్క్ చాక్లెట్స్ ఏవి, వాటికి అంత కాస్ట్ ఎందుకు, ఆ చాక్లెట్లు క్వాలిటీ, టేస్ట్, ఫ్లేవర్ ఎలా ఉంటుంది అనే అనేక విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. చూడగానే నోరూరించడం Dark Chocolate స్పెషాలిటీ. మరి వీటిలోనూ అత్యంత ఖరీదైనవి ఏ రేంజ్లో ఉంటాయో, వాటి టేస్ట్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలనిపించడం సహజం. అలాంటి వాటిల్లో టాప్ ఫైవ్ లో ఉంది రిచర్డ్ Chocolate. వేడుకలలో రిచర్డ్ Chocolate తినే సంప్రదాయం ఫ్రాన్స్ లో మొదలైంది. పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచే ఈ చాక్లెట్లను తింటున్నారు. ప్రస్తుతం యూరోప్, అమెరికా, జపాన్ లో వీటికి విపరీతమైన డిమాండ్ ఉంది. అర కేజీ ప్యాకెట్ రేటు ఎనిమిది వేల రూపాయలు. ఈ బాక్స్ లో చాలా రకాలుంటాయి. ముందు ఏది తినాలో మనకు అర్థం కాదు. ప్రతి పీస్ చిన్నగా ఉన్నా దాన్ని తింటే వచ్చే రుచి మాత్రం మాటలకు అందనిది. రిచర్డ్ కంటే బెస్ట్ Chocolate కావాలంటే గొడివా వైపు వెళ్లాల్సిందే. జీ కలెక్షన్ పేరుతో బెల్జియం నుంచి వస్తున్న చాక్లెట్స్ గొడివా జీ కలెక్షన్. ప్రతి Chocolate ప్రీమియం కోకో బీన్స్, ఇతరత్ర ఫ్లేవర్లతో తయారు చేస్తారు. ఈ కలెక్షన్లలో పదిహేను రకాల క్వాలిటీ చాక్లెట్స్ ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్టుతో చాక్లెట్లలో ఇన్ని రకాల రుచులుంటాయా అనిపిస్తాయి. ఈ కలెక్షన్ కాస్ట్ అర కేజీ తొమ్మిది వేల రూపాయలు. లవర్స్ ఇష్టపడే కలెక్షన్ గా దీనికి మంచి పేరు ఉంది. అందువల్ల లవర్స్ డే, న్యూ ఇయర్, ఇతర ఫెస్టివల్స్ సమయంలో ఈ చాక్లెట్లకి ప్రపంచం నలుమూలల నుంచి ఆర్డర్స్ వస్తుంటాయి. ఇక చాక్లెట్లను కరకర నమిలి తినాలనుకునే వారికి కాస్ట్లీ ఆప్షన్ ఏమిటంటే డెలాఫియే Chocolate. స్విట్జర్లాండ్లో వైన్ కోకో బీన్స్ తో ఈ Chocolate తయారవుతుంది. ప్రతి బార్కి ప్రత్యేకంగా ఇరవై నాలుగు క్యారెట్లు తినే బంగారాన్ని అతికిస్తారు. వాటితో పాటు sugar, coconut oil, cocoa butter, milk powder, vanilla కలుపుతారు. వీటి రేటు అర కేజీ ముప్పై ఐదు వేలు. బంగారాన్ని తింటే ఆరోగ్యానికి మంచిదే. అందువల్లే ఖరీదైన చాక్లెట్లకు ఈ గోల్డ్ ఆప్షన్ సెట్ చేశారు. ఫలితంగా ఇవి చూడడానికి కూడా ఎంతో అట్రాక్టివ్గా ఉంటాయి. ఇక the best dark chocolate తో తయారు చేసిన రుచికరమైన పీస్ నోకా Chocolate. వెనిజులా, ట్రినిడడ్, ఈక్వడార్లో ప్రత్యేకంగా పెంచిన చెట్ల ఉత్పత్తుల నుంచి దీన్ని తయారు చేస్తారు. ఈ వింటేజ్ కలెక్షన్ చాక్లెట్లో డెబ్బై ఐదు పర్సెంట్ ప్యూరిటీ ఉంటుంది. కాస్ట్లీ రెడ్ వైన్, షాంపెయిన్లతో ఈ చాక్లెట్ను టేస్ట్ చేస్తే ఆ టేస్టే వేరంటారు లిక్కర్ లవర్స్. వీటి ధర అర కేజీ అరవై వేల రూపాయలు. అందువల్ల వీటిని రెగ్యులర్గా కొనేవాళ్ళు తక్కువే. గ్రాండ్ పార్టీలు, ఫెస్టివల్స్ జరుపుకునేటప్పుడు మాత్రమే ఇలాంటి వాటికి ఆర్డర్స్ వస్తుంటాయి. అందుకు తగ్గట్టుగా రెడీ చేస్తారు. ఇక ముందు చెప్పుకున్నవి దేనికదే ప్రత్యేకం. అయితే వాటినన్నిటికంటే చాలా ఎక్కువ ధర ఉన్నది కావాలంటే మాత్రం చాకోపాలజీ Chocolate సరైన ఆప్షన్. అర కేజీ బాక్స్ రేటు రెండు లక్షల రూపాయలు. రెండు వేల పంతొమ్మిది వరకు ప్రపంచంలో అత్యంత ఖరీదైన Chocolate ఇదే. డెన్మార్క్లో వంట పని చేసే ఓ పెద్ద ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొలిసారి ఈ చాక్లెట్ను తయారు చేశారు. చూడడానికి ఇది ఖరీదైన చాక్లెట్లా కనిపించదు. మరి ఎందుకింత రేట్ అంటే ఇందులో డెబ్బై శాతం నాణ్యమైన వల్రోనా కోకో ఉంటుంది. దీనికి తోడు క్రీమ్ గార్నిష్, ట్రఫిల్ ఆయిల్ కలగలిసి చాకోపాలజీని నెంబర్ టూ స్థానంలో నిలబెట్టాయి. ఇక ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత కాస్ట్లీ Chocolate ఏంటో తెలుసుకుందాం. అదే ఫబిలే Trinity the truffles are extraordinary. చూడగానే నోరూరించేలా ఉంది కాదు. దీని ధర కేజీ నాలుగు పాయింట్ మూడు లక్షలు. ప్రపంచంలో ఇదే ఖరీదైన Chocolate గా రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డుకి ఎక్కింది. ఈ చాక్లెట్లు ఎన్ని కావాలంటే అన్ని ఉండవు. ఇండియాలో ఐటీసీ లిమిటెడ్, విదేశాలలోని మిషెలిన్ స్టార్ షెఫ్ ఫిలిపి కంటెసినీతో టైఅప్ అయ్యి ట్రినిటీ ట్రఫిల్స్ ఎక్స్ట్రాడినరీ రేంజ్ని తయారు చేసింది. ఇందుకోసం అత్యంత నాణ్యమైన కోకోతో పాటు అరుదైన సుగంధ ద్రవ్యాలను వాడారు. కోకోలను ప్రపంచంలోని వేరువేరు ప్రాంతాల నుంచి తెప్పించడం వల్ల ఈ Chocolate కి బెస్ట్ టేస్ట్ వచ్చిందని తయారీదారులు తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్, ఇక మీ ఫేవరెట్ Chocolate ఏదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని Interesting Facts కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.